యోగంలో ప్రేమ, మగ్న స్థితి, అగ్ని మరియు విఘ్నము. శ్రీ బాబాతో మనస్సు యొక్క లోతైన సత్యమైన ప్రేమ దాచిపెట్టినా కూడా దాగి ఉండదు. ఆ ప్రేమ వారి వ్యక్తిత్వంలో, ముఖం పైన, కళ్ళలో, మాటలలో, నడవడికలో తప్పకుండా ప్రకాశిస్తుంది. ఎందుకు అంటే ఆ నష ఏదైతే ఉందో దానికి ఈశ్వరీయ నష, నారాయణీ నష అని చెప్తారు. అది తప్పకుండా ప్రకాశిస్తుంది. ఈ నష యొక్క విషయం ఏదైతే ఉందో ఇందులో ప్రేమ ఉంది, మగ్న స్థితి ఉంది, అగ్ని మరియు విఘ్నాలు, ఈ నాలుగు వస్తువుల యొక్క ఆట అయింది. మొదటిదయ్యింది ప్రేమ. ఎలాగైతే లౌకికంలో నిశ్చితార్థం చేస్తారు, వివాహం చేస్తారు, అందులో మొదటి ప్రక్రియ ఏంటి అంటే ప్రేమ. ఎప్పుడైతే వాళ్ళు తెలుసుకుంటారో వీరు నా భవిష్యత్తు యొక్క సంబంధము, అప్పుడు ఇద్దరి మధ్య కూడా మనస్సులో ప్రేమ అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఆత్మకి పరమాత్మతో పరిచయం లభించింది. ఆత్మరూపీ ప్రేయసి పరమాత్మ రూపీ ప్రియుడితో ప్రేమ ఏర్పడింది. ప్రేమ అనేది అన్నింటికంటే మొట్టమొదటి వస్తువు. ఇందులో ఎంత ప్రేమ ఉంటుందో అంతే యోగంలో మంచి స్థితి ఉంటుంది. భక్తి మార్గంలో మీరు చూస్తూ ఉంటారు, చాలామంది భక్తులు పరమాత్మ ఎవరు అని చెప్పి వారి కోసం వెతుకుతూ ఉంటారు. నిరంతరము మనస్సులో అదే ఆలోచన, అదే తపన ఉంటుంది, పరమాత్ముని తలుసుకోవాలి. చాలామంది దీనికోసము ఇల్లు వాకిలి వదిలి సన్యాసం తీసుకుంటారు. ఇంకా దీనికోసం చాలా రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే అందులో కూడా ఉండేది ప్రేమ, తపన. ఆ ప్రేమ తపన ఉంది కాబట్టే వాళ్ళు అంతగా త్యాగం చేయగలిగినారు. ఇన్ని వ్రతాలు మొదలైనవి పెట్టుకున్నారు, కఠిన పరిస్థితులను ఎదిరించారు. కానీ భక్తి మార్గం వేరు, జ్ఞాన మార్గం వేరు. ఇక్కడ జ్ఞానం లభించిన తర్వాత ఆ ప్రేమలో మగ్నమవుతారు. శ్రీ బాబా పరిచయం లభించటంతో మన మనస్సు అందులో మగ్నమైపోతుంది. కేవలం ప్రేమ నుండి కార్యం సఫలం కాదు, ప్రేమతో పాటు మగ్న స్థితి, తన్మయత్వం అవ్వటం కూడా తప్పనిసరి. మనస్సు వారిలో తన్మయత్వమై స్మృతి నిరంతరము ఉంది అంటే అదే మన ప్రేమకి కేంద్ర బిందువుగా ఉంటుంది. మనస్సు యొక్క ఏకాగ్రత అందులోనే ఉంది. ఇదే ప్రేమలో మగ్న స్థితి.
బాబా యోగం యొక్క వ్యాఖ్య కూడా ఎంత సరళమైన పద్ధతిలో తెలియచేశారు అంటే ప్రేమలో లీనమవ్వటమే యోగం. ఇంత సరళమైన శబ్దంలో ఇంత లోతుగా ఎవ్వరూ కూడా యోగం కోసం తెలియచేయలేదు. ఒకవేళ ప్రేమ లేదు అంటే ఆ లీనమవ్వటం మగ్న స్థితి కూడా ఉండదు. ప్రేమను కావాలి మరియు తన్మయత్వ స్థితి కావాలి. అప్పుడు దానికి యోగము అని చెప్తారు. ఆ తన్మయత్వం అవ్వటంలో కూడా స్టేజెస్ ఉంది. అయితే చాలా ఇలాంటి కార్యాలు కూడా ఉన్నాయి. ఆ కార్యం చేసే సమయంలో శ్రీ బాబా పైన పూర్తిగా బుద్ధి జోడించలేరు. ఆ కార్యం పైనే శ్రద్ధ వెళ్తుంది, బాబా పైన శ్రద్ధ అనేది కొద్దిగా తక్కువైపోతుంది. అంటే దీని అర్థం ఇది అయ్యింది, మగ్న స్థితిలో కూడా ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. అయితే మన మగ్న స్థితి ఎలాగుండాలి అంటే యోగ అగ్ని అనేది ప్రజ్వలితం అవ్వాలి. యోగానికి అగ్ని అని చెప్తారు. దీని నుండి మన వికర్మలు దగ్ధమవుతుంది. ఆత్మలో ఏదైతే మలినం ఉందో, పాత సంస్కారం ఉందో అదంతా కూడా దగ్ధమవుతుంది, వేరైపోతుంది. ఆత్మ తన వాస్తవికమైన మెరుపు, నిర్మలమైన జ్యోతి స్థితిని ప్రాప్తి చేసుకుంటుంది. మగ్న స్థితి అనేది ఇలాగ కావాలి. చాలాసార్లు ఉదాహరణ కూడా ఇస్తూ ఉంటారు. సూర్యకిరణాలు భూతద్దం నుండి వెళుతూ ఆ అద్దం కింద ఉండేటటువంటి కాగితాన్ని, దూదిని ఏమైతే ఉందో దాన్ని కాల్చివేస్తుంది. ఇంత ఏకాగ్రత అందులో ఉంది. ఈ విధంగా మన ప్రేమ, మన మగ్న స్థితి అనేది ఈ విధంగా ఉండాలి. అగ్ని రూపాన్ని తీసుకోవాలి, పూర్తి శక్తిశాలిగా అనుభవం అవ్వాలి. ఈ అనుభవాన్ని మీరు చేసి ఉంటారు. ఎప్పుడైతే యోగ స్థితి చాలా మంచిగా ఉంటుందో అప్పుడు మనకి అనిపిస్తుంది, నా నుండి లైట్ మైట్ కిరణాలు పూర్తి విశ్వమంతా కూడా వ్యాపిస్తూ ఉన్నాయి. ఆ స్థితిలో శరీర భానము, చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రపంచము, ఆ భానం ఏమీ కూడా ఉండదు. దీనికే బీజరూప స్థితి అని చెప్తారు. ఈ బీజరూప స్థితిలో ప్రేమ ఉంది, మగ్న స్థితి ఉంది, మరియు అగ్ని కూడా ఉంది. కానీ యోగం చేసే సమయంలోనే విఘ్నాలు వస్తూ ఉంటుంది, మాయ విఘ్నాలు వేస్తూ ఉంటుంది. మనం పురాణాలలో, కథల్లో విన్నాం, యజ్ఞం చేసేటప్పుడు రాక్షసులు వచ్చి విఘ్నాలు వేస్తారు. అయితే రాక్షసులు ఎవరు? చిత్రకారులేమో పెద్ద మీసాలు కలిగి భయంకరమైన ముఖం ఉండేటటువంటి వాళ్ళు అని చూపించారు.
కానీ వాస్తవానికి ఏంటి? మన పాత సంస్కారం, జీవితంలో హెచ్చు తక్కువలు, పరీక్షలు, పరిస్థితులు ఏవైతే వస్తాయో అవన్నీ భయంకర రూపాన్ని ధారణ చేసుకుంటుంది. అవే రాక్షసులు. చాలాసార్లు మన వ్యాపార వ్యవహారంలో లాభము జరుగుతూ ఉంటుంది, అప్పుడప్పుడు నష్టము వస్తుంది. ఏ మిత్ర సంబంధీకులైతే నా వారు అనుకుంటామో వాళ్ళు సమయానికి మోసం చేస్తారు, ముఖాన్ని తిప్పేస్తారు, మనకి ఉదాసీనత, దుఃఖం అవుతుంది. అంటే అప్పుడు ప్రేమ, మగ్నము మరియు అగ్ని ఏదైతే ఉందో అందులో విఘ్నం వచ్చేస్తుంది. అందుకే మనకి రోజు బాబా మురళిలో ఏదైతే వినిపిస్తారో అందులో విఘ్నాలను సమాప్తి చేసేటటువంటి యుక్తులుంటాయి. బాబా తెలియచేసినటువంటి నియమాలు శ్రీమతంపై నడుస్తూ ఉంటే మాయ రానే రాదు. ఇది మనకి ఢాల్, కవచం అయ్యింది. ఇదే మనల్ని సురక్షితం చేస్తుంది. భక్తి మార్గంలో పండితులు కానీ లేదా యోగిలు కానీ మంత్రం ఇస్తారు, దీన్ని జపించండి, ఇది కట్టుకోండి, మీకు రక్షణ ఉంటుంది, మీ విఘ్నాలన్నీ తొలగిపోతుంది. వాళ్ళేమో స్థూలంగా తీసుకున్నారు, కానీ ఇక్కడ బాబా మనకి మన్మనాభవ అని మంత్రం ఇచ్చారు. ఒకవేళ మన మనస్సు పరమాత్మతో జోడింపబడి ఉంది, స్మృతి నిరంతరము ఉంది అంటే విఘ్నాలనేది రానే రాదు. ఒకవేళ వచ్చినా కూడా బాబా ఎంత సహజ సమాధానం ఇచ్చారు అంటే బాబా బాబా అని చెప్తా ఉన్నారు అంటే మాయ పారిపోతుంది, విఘ్నాలనేది తొలగిపోతుంది. ఇది చాలా ఆశ్చర్యమైనటువంటి విషయం. ఎందుకంటే మాయ పైన విజయాన్ని పొందుకోవటానికి ఎంతమంది ఏమేం చేయలేదు. లాస్ట్కి అందరూ చెప్పిన మాట ఏంటి? మాయ చాలా శక్తివంతమైనది. భక్తి మార్గంలో కూడా ఎంతమంది పెద్ద పెద్ద భక్తులు ఉన్నారు, భక్త శిరోమణి వాళ్ళ పేరు, కానీ వాళ్ళు కూడా మాయతో ఓడిపోయారు. వాళ్ళు భగవంతుడికి చెప్తారు, హే ప్రభు, మేము మీ శరణులోనికి వచ్చాం, మాకు మాయ నుండి విజయాన్ని ప్రాప్తి చేయించండి. కానీ ఇక్కడ బాబా చెప్తున్నారు, మీరు ఏమీ చెప్పకండి, ఏమీ వదిలిపెట్టకండి, కేవలం మనస్ఫూర్తిగా బాబా బాబా అని చెబుతూ ఉన్నారు అంటే మాయ పారిపోతుంది. ఈ విఘ్నాలన్నీ సులభంగా తొలగిపోతుంది. ఎంత సులభంగా అంటే వెన్నలో వెంట్రుక తీసినంతగా. ఒకవేళ అద్దంలో వెంట్రుక వచ్చినా, ఎండిపోయిన సిమెంట్లో వెంట్రుక వచ్చినా, రాతిలో ఏదైనా రేఖ ఉన్నా దాన్ని తొలగించటం అనేది చాలా కష్టం. కానీ వెన్నలో వెంట్రుక వస్తే దాన్ని తీయటం అనేది చాలా సహజం. బాబా అంటారు, పిల్లలు బాబా బాబా అని చెప్తూ ఉన్నారు అంటే ఎంత పెద్ద విఘ్నమైనా కూడా సులభంగా తొలగిపోతుంది.
ఈ విషయం యొక్క అనుభవం అందరికీ ఏదో ఒక రూపంలో జరిగి ఉంటుంది. మీరు మీ అనుభవంతో పాటు ఎవరికైనా ఈ ఈశ్వరీయ జ్ఞానాన్ని వినిపించారు అంటే అప్పుడు వాళ్ళకు అనిపిస్తుంది, ఈ జ్ఞానం ఉన్నతమైనది, శ్రేష్టమైనది, జీవితంలో ధారణ చేసుకునే యోగ్యమైనది, ఇందులోనే మాకు అత్యంత సుఖం ప్రాప్తి అవుతుంది అని. చ ఓం శాంతి.